ప్రధాని తన ఆర్థిక సంస్కరణలతోని భారతదేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన మహామేధావి, ఆర్థికవేత్త, నిజాయితీ పరుడు, మచ్చలేని రాజకీయ నాయకుడు మన్మోహన్ సింగ్ గారు తన 92వ ఏట తుది శ్వాస విడిచినారు. వారి ఆత్మశాంతి కోసం ఈరోజు ఘనంగా ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. మన భారతదేశంలో ఈరోజు విదేశీ పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కారణం మన్మోహన్ సింగ్ జీ. అలాగే సమాచార విప్లవం కూడా ఆయన తీసుకొచ్చారు. 3G, 4G ఇవాళ మనకు అందుబాటులోకి వచ్చింది అంటే దానికి కారణం కూడా మన్మోహన్ సింగ్ గారు. అలాగే గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు, పేదవాళ్ళకి మంచి చేయాలన్న ఉద్దేశంతో 100 రోజుల ఉపాధి హామీ పథకం ప్రారంభించింది కూడా వారే. అలాగే అంటే ఎన్నో రైతులకి 60,000 కోట్లతోని 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసింది కూడా మన్మోహన్ సింగ్ గారే. అలాగే వారు ఎన్నో ఆర్థిక సంస్కరణలతోని సాధారణ పేద ప్రజలకు మంచి చేయడం, అలాగే ఇవాళ IT రంగంలో భారతదేశం అభివృద్ధి చెందింది అని అంటే దానికి కూడా మన్మోహన్ సింగ్ జీ గారు తెచ్చిన సరళీకృత ఆర్థిక విధానాలు కూడా కారణం. వారు ఈ దేశానికి ఎనలేని సేవ చేస్తున్నారు. 10 ఏళ్ళు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. ఆ మహనీయుని ఆత్మశాంతి, మహనీయునికి ఈరోజు ఆత్మశాంతి జరగాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
భారతదేశంలో ఉన్న గొప్ప వ్యక్తులలో ఒకరైన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ముందు వరుసలో ఉంటారు. భారతదేశ అభివృద్ధిలో ఎన్నో సంస్కరణలు తెచ్చి భారత ప్రజలకు ఎంతో సేవ చేసిన వ్యక్తి ఈరోజు భారతదేశానికి రెండు సార్ల ప్రధానమంత్రిగా మరియు పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా ఎన్నో సేవలు చేసిన ఆ మహనీయుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయనే లేని లోటు కనబడుతుంది. వారి ఆత్మ శాంతించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఆయన ఈరోజు మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన అభివృద్ధి, ఆయన తెచ్చిన ఏదైతే ఆర్థిక సంస్కరణలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఎల్లప్పుడూ కనబడుతూ ఉంటాయి. వారి ఆత్మ శాంతించాలని మరొక్కసారి కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ వారి పక్షాన ఎప్పటికి కూడా వారు చేసి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నిట్లను కూడా తూచ తప్పక పాటిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు శ్రీ ప్రేమ్సాగర్ గారి నాయకత్వంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం భారతదేశానికి తీరని లోటు. ఒక గొప్ప సంస్కర్త, ఆర్థిక సంస్కర్త, ప్రపంచం మెచ్చుకోదగ్గ మేధావి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి దేశాన్ని అనేక రంగాల్లో ముందుకు తీసుకున్న ఘనత మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. ముఖ్యంగా మనం చెప్పదలసిన విషయం ఇంకొకటి ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర సాధన కూడా, తెలంగాణ రాష్ట్ర ఒక బిల్లు కూడా స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడే ఆయన హయాంలో కూడా బిల్లు పాస్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు చేసిన చట్టాలు ఇప్పటికి కూడా గ్రామీణ ఉపాధి చట్టం, 100 రోజుల పనిదినం అనేది కూడా మన్మోహన్ సింగ్ గారి హయాంలో కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా 100 రోజుల పనిదినం అయితేనేమి, అదేవిధంగా విద్యా హక్కు చట్టం అయితేనేమి, అనేకమైన చట్టాలు ప్రవేశపెట్టి దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లిన ఘనత మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. 1973 నుంచి కూడా ఇప్పటి వరకు తను ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా అప్పటి వరకు ఉన్నటువంటి చట్టాలను మార్చి దేశం ఆర్థిక రంగంలో అభివృద్ధి చెందడానికి ఆయన అనేక విధంగా కృషి చేయడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉండడం మా అదృష్టం. అలాంటి నాయకుడు లేకపోవడం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, భారతదేశానికి తీరని లోటు అని చెప్పి తెలియజేస్తూ, మరోసారి వారి ఆత్మకు శాంతి కూర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.